హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి పంచపాండవుల నోము గురించి చూద్దామండి. చాలా ఈజీగా నోముకోవచ్చు. ఇక పండగ దగ్గరకు వచ్చేస్తుంది కదా, ఈజీ నోములే చూపిస్తున్నాను. ఈ నోముకు కావాల్సిన వస్తువులు ఐదు డబ్బాలు కానీ జబ్బలు కానీ గిన్నెలు కానీ కావాలండి. నేను ఇలా డబ్బాలు తీసుకున్నాను, చూస్తున్నారు కదా. వన్ కేజీ పడతాయి ఈ డబ్బాలలో. నేను ఐదు డబ్బాలు తీసుకున్నాను. మీరు జబ్బలైనా సరే గిన్నెలైనా సరే ఏవైనా సరే ఐదు కావాలి మనకి. ఐదు రకాల పప్పు దినుసులు కావాలండి. కందిపప్పు, పెసరపప్పు, అలాగే బఠానీలు, శనగలు, పుట్నాల పప్పు ఏవైనా సరే ఐదు రకాలు కావాలి. ఇంట్లో ఉన్నవి ఏవైనా సరే. అలాగే ఐదు సెల్లాలు కావాలండి. ఇవి తెల్లవి దొరికినా సరే ఇలాంటివి దొరికినా సరే ఐదు చెల్లాలు కావాలి మనకి. అలాగే ఐదు జతల కుడకలు కావాలి మనకి. ఎందుకంటే మనం ఒక్కొక్క దాని మీద రెండు రెండు కుడకలు పెట్టుకుంటాం, జత కుడకలు పెట్టుకుంటాం కాబట్టి ఐదు జతల కుడకలు కావాలి. అలాగే మనం కట్నం కూడా పెట్టాలండి. మీ ఇష్టం, వంద రూపాయల, యాభై రూపాయల ఎన్నైనా సరే కట్నం కావాలి. నూట ఒకటి, యాభై ఒకటి, ఇరవై ఒకటి ఏవైనా సరే కట్నం కూడా పెట్టుకోవాలి మనము. ఈ డబ్బాలలో మనము మన దగ్గర ఉన్న ఏవైనా సరే పప్పు దినుసులు పోసుకోవాలండి. డబ్బా సైజు చూసి ఇంత కొలత అని ఏం లేదు, మీ ఇష్టం. చూడండి, నేను శనగలు పోసి చూపిస్తున్నాను. కందిపప్పు, పెసర్లు, బఠానీలు, పుట్నాల పప్పు, మీ ఇష్టం అండి. ఐదు రకాల పప్పులు ఏవైనా సరే పోసుకోవచ్చు. ఇలా డబ్బాలలో పోసుకొని వాటిపైన మనము సెల్లాలు పెట్టుకోవాలండి. మూతలు పెట్టేసుకొని వాటిపైన మనము చెల్లాలు పెట్టి వాటిపైన మనము కట్నం పెట్టుకొని కుడకలు పెట్టుకోవాలండి. అన్నిటిపైన చెల్లాలు పెట్టేసుకొని వాటిపైన డబ్బులు పెట్టుకొని కుడకలు పెట్టుకోవాలి. మనము ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. నోము మనము ఇచ్చేటప్పుడు మనము అన్నదమ్ములకి ఇవ్వాలండి. పంచపాండవులు కదా, అందుకోసం అని చెప్పి మనం అన్నదమ్ములకి ఈ వాయనం అనేది ఇవ్వాలి. అన్నలు ఉంటే అన్నలు, అన్న వరుస అయిన వాళ్ళు, తమ్ముడు వరుస అయిన వాళ్ళు, తమ్ముళ్ళు, సొంత తమ్ముళ్ళు అయినా సరే, వరుస అయిన వాళ్ళకైనా సరే ఐదు మందికి మనము ఇచ్చేటప్పుడు ఈ చెల్ల అనేది మెడలో వేసి కట్నంతో పాటు మనము నోముకున్న డబ్బాలు కానీ జబ్బాలు కానీ ఇవ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్ని ఐదు కూడా ఇలా పెట్టుకోవాలి. అన్నిటి కలిపి ఒక గౌరమ్మ పెట్టుకోవాలి. అన్నదమ్ములకు ఇవ్వాలండి మనము ఈ నోము. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా పెట్టుకొని మనము ఒక గౌరవం పెట్టుకొని నోముకోవాలి. జబ్బలు కానీ డబ్బాలు కానీ ఏవైనా తెచ్చుకొని పెట్టుకొని నోముకోండి. వీడియో బాగుంది కదా, నచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ నోమును నోముకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి. స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి పంపించండి.